Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో మునగాకు పప్పు చేస్తున్నానండి. ఈ మునగాకు మనకి హెల్త్కి చాలా చాలా మంచిది, అందరికీ తెలిసే ఉంటుంది. ఈ మునగాకుని వారానికి ఒకసారైనా లేదా నెలకు ఒకసారైనా డెఫినెట్గా తినడానికి ట్రై చేయండి. ఈ మునగాకు పప్పు మనకి రైస్లోకి కానీ లేదా రాగి సంగటిలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ మునగాకు పప్పుని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక గిన్నెలోకి కొన్ని కందిపప్పుని యాడ్ చేసుకుని వాటర్ వేసి బాగా 2-3 టైమ్స్ వాష్ చేసుకుని తీసుకోండి. బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి మీడియం సైజ్ 5 టమాటోలు, అలాగే కొన్ని వెల్లుల్లి, తర్వాత మనకి కారానికి తగినంతగా ముందే ఎండుమిర్చిలను అయితే యాడ్ చేసేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని వాటిని వాటర్ వేసి బాగా ఉడికించుకోవాలండి. వీటిని నేనైతే ఇలానే ఉడికించుకుంటున్నానండి. కుక్కర్లో పెట్టుకునే వాళ్ళైతే 3 విజిల్స్ పెట్టుకుంటే బాగా ఉడికిపోతుందండి. ఇలా అన్నింటినీ కూడా బాగా ఉడికించేసుకోండి. ఉడికించుకున్న తర్వాత పప్పు గుత్తితో అన్నింటినీ బాగా మెదుపుకుని వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత అందులోకి ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, అలానే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోండి. ఈ పోపు దినుసులు అన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోండి. ఈ ఆనియన్స్ మనకి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం మెదిపి పెట్టుకున్న ఈ పప్పు అన్నింటినీ కూడా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోకి బాగా 2-3 టైమ్స్ వాష్ చేసుకుని పెట్టుకున్న మునగాకును కూడా అన్నింటినీ వేసేసుకోండి. నేను ఇక్కడ చిన్న కట్ట మునగాకుని తీసుకున్నానండి. ఇప్పుడు మునగాకు పప్పు అన్నీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇలా అన్నింటినీ కూడా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిలోకి వీలైతే మీకు కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి అన్నింటినీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా 10 నిమిషాల పాటు అప్పుడప్పుడు మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఉండండి. ఇలా అన్నింటినీ కూడా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చూసుకుని తక్కువగా ఉంటే యాడ్ చేసుకోండి. ఇందులోకి సాల్ట్కి బదులుగా కల్లుప్పు వేసుకున్నట్లయితే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఒకసారి బాగా కలిపేసుకుని వీటిని ఇలానే 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే బాగా కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్న తర్వాత చివరిగా స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు తీసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మునగాకు పప్పు అయితే మనకి రెడీ అయిపోయిందండి. చాలా చాలా సింపుల్ అండ్ టేస్టీ, హెల్తీ కూడా అనమాట. ఈ మునగాకు పప్పుని ఇలా ఎవరైనా ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.